ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాలల హక్కుల కోసం గర్జించడానికి సింహ గర్జన సభకి జాతీయ మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెన్నరాజు మరియు హుస్నాబాద్ నియోజకవర్గ కన్వీనర్ ఆర్యకేశ్వర్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని మాల కులస్తులు పెద్ద ఎత్తున సుమారుగా ఆరు వేల ఆరు వందల మంది ముప్పై ఐదు బస్సులు మరియు ఇతర వాహనాలతో పెరేడ్ గ్రౌండ్ సికింద్రాబాద్లో జరుగుతున్న మాలల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరుగుతున్న మాలల మహాసింహ గర్జన బహిరంగ సభకు బయలుదేరారు. జాతీయ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారు చేపట్టిన మాల మహాపాదయాత్ర ముప్పై ఎనిమిది రోజులు వెయ్యి కిలోమీటర్లు పదహారు జిల్లాలు ముప్పై ఐదు నియోజకవర్గాల మీదుగా జరుగుతున్న పాదయాత్ర ముగింపు కూడా ఈ సభతో ముగుస్తుంది. ఈ సందర్భంగా ఈ భారీ బహిరంగ సభలో పెద్దలు గౌరవ ఎమ్మెల్యేలు డాక్టర్ గడ్డం వివేక్తో పాటుగా ఇతర మాల సామాజిక వర్గ ఎమ్మెల్యేలు, మేధావులు, వక్తలు ఇచ్చిన స్ఫూర్తి సందేశాన్ని తీసుకుని మాలల హక్కులకు మరియు భారత రాజ్యాంగానికి ఇక్కడ ప్రమాదం జరిగిన ముందుండి ఇదే స్ఫూర్తితో పోరాడతామని తెలియజేశారు. పది లక్షల మందితో జరిగిన ఈ భారీ బహిరంగ సభతో మాలల సత్తా ఏమిటో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలిసిందని, జనాభాలో మేము ఎక్కడ తక్కువ లేమని, ఇక నుండి అయినా ప్రతి ప్రభుత్వ పథకాల్లో మరియు ఇతర మా హక్కుల్లో మా వాటా మాకు దక్కాలని తెలిపారు. ఈ భారీ బహిరంగ సభలో పెద్ద ఎత్తున హాజరైన మాలకుల బాంధవులకు ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ భారీ బహిరంగ సభ తరలింపులకు సహకరించిన పెద్దలందరికీ కృతజ్ఞత వందనాలు తెలిపారు. ఈ సభకు తరలిన వారిలో జాతీయ మాల మహానాడు రాష్ట్ర స్థాన కార్యదర్శి వెన్నరాజు, హుస్నాబాద్ నియోజకవర్గ కన్వీనర్ ఆర్య కిషోక్, నియోజకవర్గ మీడియా సెల్ కన్వీనర్ జాల శ్రీనివాస్ పాటు వివిధ మండలాల బాధ్యులు, గ్రామాల బాధ్యులు, కుల పెద్దలు, మహిళలు, పిల్ల పాపలతో సుమారు ఆరు వేల ఐదు వందల మంది బహిరంగ సభకు నియోజకవర్గం నుండి తరలి వెళ్లారు.